Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రైని పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక కేజీ చికెను ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుని తెచ్చుకోవాలండి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు అలా మగ్గనివ్వాలండి మూత పెట్టి. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మసాలా అంతా చికెన్ పట్టే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలి.
కారం వేసుకుని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం, మసాలాలు, సాల్టు చికెన్ ముక్కలకు పట్టే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత ఐదారు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చి కరకరలాడుతా ఎంతో టేస్ట్గా ఉంటాయండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా రెడీ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసే ముందు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, ముక్క ఎంత మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము.